గిరా గురుం శ్రియాహరిం జయంతి యత్పదాక్షరాః నమామి తం గణాధిపం కృపాపయపయోనిధి. చిదానందరూపం మునిర్దేరూపం గుణాతీతమీశం సురేశం గణేశం ధరానందలోకాది వాసప్రియం త్వం కవిం బుద్ధినాదం కవీనాం నమామి. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సత్యం జనార్దనం. బ్రహ్మ విష్ణు గణపతి హేరంబ గణపతి శ్రీ మహాగణపతి శ్రీ లక్ష్మీ గణపతి. బ్రహ్మ విష్ణు గణపతి హేరంబ గణపతి శ్రీ మహాగణపతి శ్రీ లక్ష్మీ గణపతి. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. రాబో కురుక్షేత్ర సంగ్రామమున నా సహాయాన్ని అర్థించుటకై కురు పాండవులు అర్థించుచున్నారు.
మీ ఈతని పాదముల చెంత నేను కూర్చుండుటయా? శత సహస్ర సోదరులకు అగ్రజుడను, రాజును, రారాజును. త్వరితముగా ద్వారకను సమీపించదని. అదిగో ద్వారకా. బంధుత్వమునకు ఏమి కొద్దియో గొప్పయో నాకును బంధుత్వము లేకపోలేదు. అర్జున, ఇక్కడ నుండి రాక ఇటకు. ఓహో, సుయోధన సార్వభౌములా, బావా ఎప్పుడు వచ్చితీవు? నీకు నే సారథినై. బామా సత్యవతి పౌత్ర, రణశూరులు అని వత్తురు చత్తురు జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ప్రాధేయుండుము నేను. పార్థ, ముహూర్త కాలము శరప్రయోగం ఆపుము. అవురా, ఈ రచనా చమత్కృతి ఏమేవు గాని ఇన్ని ఏళ్లకు రాజీపత్రం పంపించారన్నమాట. మిమ్మల్ని నగరంలో నడి వీధుల వెంట పరిగెత్తించి పరిగెత్తించి కొడతా. అక్కడ కాదురా, ఇక్కడ ఇక్కడ కాదురా. అన్నదమ్ములును ఆలు బిడ్డలు తన తల్లిదండ్రులు బంధువులు వెంటరారు తుదిన్.
అహో, ఈ కొట్టారములో ముచ్చట చూసినాను.
చింతామణి ఎవరి మాటలు ఎలా? ఎందరు లేరు, ఎందరు లేరు. చింతామణి అరవిందదలేచనా కాదలనాటి క్షేత్రమునెల్ల తెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను.
డాడీ, మీకు ఓ విషయం చెప్పాలి.
ఆ ఏంట్రా కుమార్?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
ఆ? అమ్మాయిని ప్రేమించావా?
అవును డాడీ.
ప్రేమంటే ఎంత ఈజీ అయిపోయిందిరా. ఫేస్ క్రీము ఐస్ క్రీము కొనివ్వకపోతే నిన్ను వదిలి ఇంకొకరిని ప్రేమిస్తున్నారా ఈ రోజులలో. అప్పుడు కట్టుకున్న తెల్ల చీర పెట్టుకున్న మల్లెపూలు ఇంకా కనపడుతూనే ఉన్నాయి. ఆ నవ్వే ఆ నవ్వే నన్ను నీ వెంట తిప్పుతా ఉంది. ఆ ఓరు చూపులే నన్ను నీ వెంట తిప్పుతూనే ఉన్నాయి, తిప్పుతూనే ఉన్నాయి. పెళ్లి రోజంటే అనుకూలవతి భార్య ఉంటే స్వర్గంలా ఉంటుంది, కానీ ప్రతికూలమైనటువంటి భార్యతో స్వర్గం కాదు, రాదు, రాదు, రాలేదు. నరకమే వాడి గతి. నీ చదువు ఎలా సాగుతుందో తెలుసా? చెప్పగలవా?
చాలా బాగా సాగుతుంది డాడీ.
నోర్ముయ్!
ఏమండి?
ఏయ్! అగ్ని, జమదగ్ని ఎవడనుకుంటున్నావరా? నీలాంటి దోపిడీ దొంగల్ని పట్టుకోవడానికి సిఐడి రూపంలో వచ్చిన అగ్నిని, జమదగ్నిని. సెక్రటరీ, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లేదు. సూర్యుడు నెత్తురుగడ్డలా నిగనిగలాడిపోతున్నాడు. ఒసై రంగి, నిన్ను రేప్ చేస్తా.
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన. అహాయ్! అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన. హ!
ఆ! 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 హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీ నీకే కట్టుకురావే, ఆ హైటెక్ నీకే పెట్టుకురావే, అందమైన దాన.